విరాట పర్వంతో ఆకట్టుకున్న Sai Pallavi ఇప్పుడు మరొక ప్రయోగం చేసింది. గార్గి అంటూ తను చేసిన ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. అంతేకాదు, Prabhu Deva my dear భూతంతో గార్గి పోటీ పడుతోంది. మరి రెండు సినిమాల్లో ఏది గట్టెక్కింది? Take a look.
Sai Pallavi ఏం చేసినా, ఏ మూవీ ఒప్పుకున్నా దాంట్లో మ్యాటర్ ఉంటుంది అనేంతగా బ్రాండ్ ఇమేజ్ వచ్చింది. అందుకే తను తమిళ్లో చేసిన గార్గి మూవీకి సోసో ప్రమోషన్ ఇచ్చినా జనాలకు బానే రీచ్ అయింది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. అత్యాచారం కేసులో ఇరుక్కున్న తండ్రిని కలవనీయకుండా చేసే పోలీస్ టీంతో ఫైట్ చేసే టీచరే గార్గి. తన తండ్రిని నిర్దోషిగా నిరూపించడం అటుంచితే తనని కలవటమే గగనమయ్యే పరిస్థితుల్లో ఓ టీచర్ చేసే పోరాటంగా వచ్చింది గార్గి. గార్గి ఓ రకంగా తమిళ మూవీ జై భీమ్ని మరో కోణంలో చూపించినట్టయిందంటున్నారు. Sai Pallavi పర్ఫార్మెన్స్ కి జనం ఫిదా అయ్యారు. విరాట పర్వంలానే మరోసారి కదిలించే పాత్రలో Sai Pallavi పాతకపోతే యథార్థ ఘటన ఆధారంగా గార్గిని తెరకెక్కించిన గౌతమ్ రామచంద్రన్ తన నరేషన్తో ఆకట్టుకున్నాడు. ఇక థియేటర్స్ లో గార్గికి పాజిటివ్ టాక్ వస్తోంది. Prabhu Deva ఓ మంచి భూతంగా మారి నవ్వించేందుకు చేసిన సాహసమే my dear భూతం. అచ్చంగా అల్లావుద్దీన్ మూవీలో జీనీ లాంటి లుక్ లో ఈ కొరియోగ్రాఫిక్ టర్న్డ్ డైరెక్టర్ తన నటనతో కిక్కిచ్చాడు. ఓ పిల్లాడి జీవితాన్ని మార్చే ఓ మంచి దెయ్యం కథలు కొత్త కాకపోవచ్చు, కానీ నరేషన్ సరికొత్తగా ఉందంటున్నారు. ఇది పూర్తిగా చిల్డ్రన్ మూవీ అనేస్తున్నారు.